ఫార్ములా ఈ అనేది హైదరాబాద్కు రావడం అనేది హైదరాబాద్ ఒక బ్రాండ్ని, ఇమేజ్ని పెంచిందని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఫార్ములా వన్ తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు అప్పట్లోనే అక్కడ గచ్చిబౌలిలో పెద్ద ఎత్తున మన భూస్వీకరణ చేయడం జరిగింది. అది ఫార్ములా ఈ వన్కు ఇవ్వాలని దానికి కావాల్సినటువంటి టీం కూడా, అంతర్జాతీయ టీం కూడా రావడం జరిగింది. అప్పుడే ఫార్ములా వన్ వస్తుందని భావించాము. కానీ కొన్ని కారణాల వల్ల అప్పుడు రాలేకపోయినా ఇప్పుడు ఫార్ములా ఈ రావడం అనేది హైదరాబాద్ సిటీకి స్పెషల్లీ ఆ ఫార్ములా ఈ రేస్ మొత్తం మా నియోజకవర్గంలో నడిచింది, ఖైరతాబాద్లోనే నడిచింది. అంటే హైదరాబాద్ ఇమేజ్ని పెంచడానికి చాలా దోహదపడ్డది. అంతర్జాతీయ యొక్క దృష్టిని కేంద్రీకరించడంలో అది ప్రముఖమైనటువంటి హైదరాబాద్ ఇమేజ్ పెంచడానికే ఇది ఎన్నో సంస్థలు పోటీ పడ్డా కూడా ఒక సందర్భంలో ఇది దుబాయ్కు తీసుకెళ్ళాలి అన్నప్పుడు కూడా నేను పోటీ పడి అన్ని సౌకర్యాలు ఇస్తామని చెప్పి తీసుకొచ్చామని చెప్పారు. కాబట్టి but end of the day ఇది హైదరాబాద్కు రావడం సంతోషంగానే అది హైదరాబాద్ ఇమేజ్ని పెంచిందని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు.
పంపి మా డబ్బు మేము పంపినాం బ్యాంకు నుంచి, డబ్బు అక్కడికే పంపినాం, అక్కడ అడ్రస్ కూడా ఉందంటే మేమేం డబ్బు పంపలేదని అంటలేం. డబ్బు పంపింది ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అనే తెలుసు, పంపింది అక్కడికే అని తెలుసు లండన్కు.